Attention everybody, ఎవరి దగ్గర అయితే బ్లడ్ బ్యాగ్స్ ఉన్నాయో
ఉస్మానియా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో మా మైనింగ్ విద్యార్థులు మైనింగ్ అసోసియేషన్ స్టూడెంట్ చాప్టర్ తరఫున, ఎన్ఎస్ఎస్ వింగ్ తరఫున ఈరోజు రక్తదానం శిబిరం జరపడం జరిగింది. ఇది ఇండియన్ మైనింగ్ డే నవంబర్ 1 జరుపుకుంటాము. దాని సందర్భంగా ఈ ప్రోగ్రాం మా కాలేజీలో అసోసియేషన్ వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతోంది. ఈ సందర్భంగా రక్తదానం చేసిన అందరి విద్యార్థిని విద్యార్థులకు నా అభినందనలు. ఈ ప్రోగ్రాం మొత్తం జరపడానికి గాంధీ మెడికల్ కళాశాల వైద్యులు, ఐపీఎం వైద్యులు సహకారంతో చేస్తున్నాం. వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. మనం ఏదైనా సాధిస్తే మనకు సంతోషం కలుగుతుంది, కానీ ఎదుటివారికి మనం చేసేది ఆ సంతోషంలో ద్విగుణీకృతమవుతుంది, అంటే డబుల్ అవుతుంది. ఇట్లా మా విద్యార్థులు అనూహ్యమైన మాకు అనూహ్యంగా వాళ్ళ ప్రతిస్పందన వచ్చింది. ఆల్మోస్ట్ ఇప్పటికి 115 రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఇంకా మా సాయంత్రం దాకా ఉంటుంది. టోటల్ ఒక 150 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ రక్తదానంలో పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను. ఇది ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టిన మైనింగ్ విభాగానికి కూడా నా అభినందనలు.
మైనింగ్ ఇంజనీర్స్ అసోసియేషన్, మైనింగ్ ఇంజనీర్ ఇలాగా సరిపోతుంది. మైనింగ్ ఇంజనీర్స్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం నవంబర్ 1న ఇండియన్ మైనింగ్ డే అబ్జర్వ్ చేస్తుంది. ఈ ఇండియన్ మైనింగ్ డే అబ్జర్వ్ చేయడానికి ముఖ్య కారణం ఏమనగా, మైనింగ్ ఇండస్ట్రీ అంటే ఒక విధమైన కాలుష్యాన్ని కలిగజేసే ఒక అపోహ ఒకటి ఉన్నది. అది మైనింగ్ పరిశ్రమ వలన ఎంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే ఈ మన మైనింగ్ ఇండస్ట్రీ 2.5% ఆఫ్ జీడిపికి కాంట్రిబ్యూట్ చేస్తున్నది. డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా చాలా స్టీల్ ఇండస్ట్రీ కానీ, సిమెంట్ ఇండస్ట్రీ కానీ, కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఈవెన్ ఎలక్ట్రానిక్ విభాగానికి కానీ, మైనింగ్ ఇండస్ట్రీ నుంచి రా మెటీరియల్ లేకపోతే ఈ ఇండస్ట్రీ అన్ని నడిపించడానికి చాలా కష్టం. కానీ ఇంతకు ముందున్న అపోహలన్నీ దూరం చేయడం కోసం మైనింగ్ ఇంజనీర్స్ అసోసియేషన్ మైనింగ్ industry చేపట్టే మంచి కార్యక్రమాలని ఈ మైనింగ్ డే సందర్భంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా blood donation camps, plantation, essay writing competitions, CSR work చేసినవన్నీ ఇవన్నీ ప్రచారం చేయడం జరిగి తద్వారా ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది.